Praise Lord.
జై శ్రీ Praise lord, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నో డౌట్. జై శ్రీరామ్.
రైట్.
జీసస్ మాత్రమే దేవుడు, మిగిలిన వాళ్ళు రాళ్లకు విగ్రహాలకు పూజలు చేస్తారు, వాళ్లను నమ్మద్దు, వాళ్ళిచ్చే ప్రసాదాలు కూడా తినద్దు అని చెప్పి స్టేజ్ మీదే మాయలు చేసి కళ్ళు కాళ్ళు మాటలు తెప్పించే ఎంతోమంది పాస్టర్లను మీరు చూసే ఉంటారు. కానీ అలాంటి మోసపూరిత పాస్టర్లను నమ్మద్దు. భారతీయులందరూ నా సహోదరులే, నేను అందర్నీ గౌరవిస్తాను అని చెప్పి ప్రేజ్ the lord అని పలికే నోటితో జై శ్రీరామ్ అని పలికిన పాస్టర్ గురించి మీరెప్పుడైనా విన్నారా?
Praise Lord.
జై శ్రీ Praise lord, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నో డౌట్. జై శ్రీరామ్.
రైట్.
అయితే ఆయనెవరో కాదు, ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మనుషులంతా ఒకటే అని చెప్పి లక్షలాది మంది అభిమానులను, కొంతమంది శత్రువులను సంపాదించిన పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి. అందులో ఎక్కువ మంది తోటి పాస్టర్లే. అయితే ఎవరి విజయ్ ప్రసాద్ రెడ్డి? విజయ్ ప్రసాద్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిన పాస్టర్లు ఎవరు? నిజంగానే ఆయనకు ప్రమాదం పొంచి ఉందా? ఆయన చేసిన తప్పులేంటి? ఆయన్ను క్రిస్టియానిటీ నుండి ఎందుకు వెలివేశారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి సబ్బల్లా ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో బలభద్రపురం అనే గ్రామంలో జన్మించారు. ఆయన బాల్యమంతా ఆ పల్లెటూరి వాతావరణంలోనే గడిచింది. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆయన చిన్నతనంలోనే ఎన్నో సవాళ్లను, దారుణమైన పరిస్థితులను ఎదుర్కొన్నారని. ఇక వాటి గురించి ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నా చిన్నతనం చాలా కఠినంగా సాగింది అని చెప్పారు. అలాగే అక్కడ పెరిగిన అనుభవాలే నాలో ధైర్యాన్ని, స్థిరత్వాన్ని మరియు జీవితంపై ఒక కొత్త ఆశను రేకెత్తించాయి అని చెప్పారు. అలాగే చిన్నతనం నుండి కూడా ఆయన భావాలు ఎల్లప్పుడూ నిజాయితీతో, దేవుని పట్ల భక్తితో నిండి ఉన్నాయి. విజయ్ ప్రసాద్ రెడ్డి గారు తన ఊరి గవర్నమెంట్ స్కూల్లోనే తన స్కూలింగ్ని కంప్లీట్ చేసుకున్నారు. ఇక విజయ్ ప్రసాద్ రెడ్డి గారు తన యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎన్నో తప్పులు చేశానని చెప్పేవారు. ఇక వాటి వల్ల వచ్చిన జీవిత అనుభవాల ద్వారా మానవ స్వభావాన్ని, సమాజాన్ని అర్థం చేసుకున్నాను అని ఆయన చెప్పారు. ఇక దీని గురించి కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, నేను చేసిన తప్పులను ఆ తరువాత సరిదిద్దుకుని ఆత్మీయ మార్గంలో అడుగులు వేశానని చెప్పారు. ఇక ఈ టైంలో ఆయన ఆలోచనా విధానం సమాజంలోని అసమానతలను మరియు మతపరమైన సమస్యలపై లోతుగా ఆలోచించేలా చేసింది. దాంతో ఆయన భావాలు, ఆలోచనలు సమాజంలో ఉండే అందరూ సమానమే అనే ఐక్యతను, నీతిని ప్రోత్సహించే దిశగా మారాయి. ఈ ఆలోచనా విధానమే ఆయన్ను ఆత్మీయత వైపు నడిపించింది. ఇక విజయ్ ప్రసాద్ రెడ్డి గారు తను దేవుని కృప ద్వారా పాస్టర్గా ఎన్నికైనట్లు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలా పాస్టర్గా మారిన తరువాత ఆయన అందరూ పాస్టర్స్లా కాకుండా వాళ్లకు చాలా విభిన్నంగా మాట్లాడుతూ చాలా తక్కువ టైంలోనే క్రైస్తవ సంఘంలో ఒక గొప్ప వక్తగా ఎదిగారు.
అలాగే విజయ్ ప్రసాద్ ఫౌండేషన్ అనే తన సంస్థ ద్వారా ఆయన తన సందేశాలను, భావనలను లక్షల మందికి తెలిసేలా చేశారు. ఆయన బలభద్రపురంలోని క్రీస్తు సంఘంతో కలిసి పనిచేస్తూ ఆదివారం లైవ్ సందేశాలు, ఆడియో ఆల్బంలు మరియు సోషల్ మీడియా ద్వారా తన ఆలోచనా విధానంలోని సత్యాన్ని నిర్భయంగా, నిస్వార్థంగా అందరికీ తెలియజేసేవారు. అలాగే ఆయన భావాలు ఎల్లప్పుడూ దేవుని పట్ల అచంచలమైన విశ్వాసం, సమాజంలో శాంతి, ఐక్యతను పెంపొందించేలా ఉంటాయి. విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఇప్పటికీ తన కుటుంబంతో కలిసి బలభద్రపురంలో నివసిస్తున్నారు. విజయ్ ప్రసాద్ రెడ్డి గారి తండ్రి విజయ్ గారి చిన్నప్పుడు కొన్ని వ్యాపారాలు చేసి ఆ తర్వాత కొడుకుతో పాటు ఆయన కూడా ప్రభుసేవలో దిగిపోయారు. అయితే బయట ఉన్న మిగిలిన పాస్టర్లకు విజయ్ ప్రసాద్ రెడ్డి గారికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఆయన ప్రతి మతాన్ని సమానంగా చూస్తారు. అందరు దేవుళ్ళు ఒకటేనని, వాళ్ళిచ్చే ప్రసాదం కూడా తినొచ్చు అని అందరికీ చెప్పేవారు. అది తప్పు కాదు అని, దేవుడి దగ్గర పెడితే ఆ ప్రసాదం ఏం పాడవదు అని, దాన్ని ఎవ్వరైనా తినొచ్చు అని, కొంతమంది కావాలనే మతాల మధ్య గొడవలు పెట్టడమేకు ఇలా చేస్తున్నారు అని చెప్పారు. అలాగే హిందువుల నుండి కొంతమంది స్వాములను, ముస్లిం పెద్దలను, తనలాంటి మరికొంతమంది పాస్టర్లను అందరినీ పిలిపించి ఒక పెద్ద మహాసభను కూడా ఏర్పాటు చేయాలనుకున్నారు. కానీ ఆయన మాటలు నచ్చని చాలామంది పాస్టర్లు ఆయన హిందువుల నుండి క్రిస్టియానిటీలోకి వచ్చినవాడే కాబట్టి ఆ హిందువులకు సపోర్ట్గానే మాట్లాడుతున్నాడని విజయ్ ప్రసాద్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్లు మాటలన్నారు. ఇక ఈ విషయంగా ఆయన మాట్లాడుతూ, డబ్బుకు ఆశపడి మతాన్ని అమ్ముకునే చాలామంది నన్ను దూషిస్తున్నారని, నేను వాళ్ల మాటలకు భయపడేవాణ్ణి కాను, బాధపడేవాణ్ణి కాను అని చెప్పారు. ఇక ఈ విషయాల పరంగా అప్పట్లో ఎంతో సంచలనంగా మారిన విజయ్ గారు ఆ తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇచ్చి తను సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నాడో వివరంగా చెప్పారు. వాటిలోని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటంటే, అందరూ సెక్యులరిజం పేరు చెప్పి వాదించుకుంటారు. నా దృష్టిలో సెక్యులరిజం అంటే అందరూ బాగుండాలని కోరుకోవడం, అందరినీ గౌరవించడమని చెప్పారు. అలాగే ఇంటర్వ్యూ చేసే అతనితో ప్రేజ్ the lord అనమని తను జై శ్రీరామ్ అని చెప్పి, మనమంతా ఒకటే, దేవుళ్ళు వేరై ఉండొచ్చు, కాని నమ్మకం మాత్రం ఒకటే, మనం ఒకరినొకరం గౌరవించుకోవాలి అని చెప్పి విజయ్ గారు ఇంటర్వ్యూ చేసేవాణ్ణి కూడా సైలెంట్ చేశారు. అలాగే తను ఎవర్నీ డబ్బు కోసం మోసం చెయ్యను అని, నా మీటింగ్స్లో ఒక్క రూపాయి కూడా తీసుకోను అని, నేను ఎక్కడికి వెళ్లాలన్నా నా జేబులో ఉండే డబ్బుతో మాత్రమే వెళ్తాను అని చెప్పారు. ఇక ప్రజలను మాయమాటలతో కొంతమంది పాస్టర్లు మోసం చేస్తున్నారని, ఎవరైతే ప్రజలను మతం పేరు చెప్పి మోసం చేస్తారో వాళ్ళు నిజమైన పాస్టర్లు కాదు, నేను అలాంటి వాళ్లని ఎప్పుడూ సపోర్ట్ చెయ్యను అని, ఇన్ని చెప్తున్న తనేమి మంచోణ్ణో చెడ్డోణ్ణో కాదు, నేనొక సామాన్యుణ్ణి మాత్రమే అని చెప్పారు.
అలాగే ఆయన తన ప్రసంగాలలో కూడా ఎక్కువగా ఇలాంటివే చెప్తూ అబద్ధపు మాటలకు మోసపోవద్దు అని చెప్తారు. అయితే ఇలా తమ విధానాలకు విజయ్ ప్రసాద్ రెడ్డి వ్యతిరేకంగా ఉన్నాడని ఆయన్ను చాలామంది పాస్టర్లు ఇష్టం వచ్చినట్లు తిట్టి అసలతను మా క్రైస్తవుడే కాదు అని అన్నారు. అలా pastor John Paul, pastor James గారు చాలాసార్లు విజయ్ ప్రసాద్ రెడ్డి గారిని దూషిస్తూ మాట్లాడారు. ఇక ఎంతో ఫేమస్ పాస్టర్ అయిన కల్వరీ సతీష్ గారు తనను కావాలని ఒక ఆమెతో తిట్టించారు అని కూడా విజయ్ ప్రసాద్ రెడ్డి గారు అన్నారు. అలాగే ఇంకొంతమందైతే ప్రభువుని ఇలా వ్యతిరేకంగా మాట్లాడిన వారిని చంపినా తప్పులేదంటూ, నిజంగా ప్రభువుకి నష్టం కలిగినప్పుడు చంపడానికి కూడా వెనకాడబోము అంటూ బెదిరింపు వ్యాఖ్యలు చేశారు కొంతమంది పాస్టర్లు. అలానే ఒకసారి ప్రభువుని ప్రార్థించేవాళ్లు మల్లెపూలు పెట్టుకోకూడదు, అది పాపం అనే బాట బాగా ప్రచారం అవగా విజయ్ ప్రసాద్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడుతూ, మల్లెపూలు పెట్టుకుంటే బజారు మనుషులా? అసలు ఈ పుష్పాల గొడవేంటి? ఈ పుష్పాలను సృష్టించింది ఎవరు? దేవుడు కదా. మనం వాటిని గౌరవంగా ధరిస్తాం, హారాలుగా వేసుకుంటాం, పెళ్లిళ్లలో ఉపయోగిస్తాం. అలాంటప్పుడు మల్లెపూలు ధరించడం వల్ల ఎవ్వరూ పాపులు కారు, బజారు మనుషులు కారు అని ఆ పాస్టర్ను చంపచెల్లుమని చెప్పారు. ఈ సమాజానికి నీతి నేర్పాలి, కాని ఇలాంటి యూజ్లెస్ విషయాలు కాదు. పుష్పాల గురించి, గ్లాసెస్ గురించి, బంగారం గురించి లేదా చిన్న స్టిక్కర్ గురించి మాట్లాడి ఆత్మలను దేవుని నుండి దూరం చేయడం దేవుని ఆలోచన కాదు, అది సాతాను ఆలోచన. దేవుడు మనిషి బయట రూపాన్ని చూడడు, హృదయాన్ని చూస్తాడు. ఆత్మల రక్షణమే మనిషికి ముఖ్యం. అలా కాదని గొలుసు వేసుకోకూడదు, చెవిరింకులు పెట్టుకోకూడదు, జడ వేసుకోకూడదు అని చెప్పడం దేవుని ఉద్దేశం కాదు. దేవుడు చూసేది హృదయాన్ని, మనసును మాత్రమే. కేవలం ఈ రెండు సందర్భాలే కాదు, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా ఏం మాట్లాడినా అంతా ఒకటే, అందరం ఒకటే అనే విధంగా మాట్లాడి ఆయనకంటూ ఎంతోమంది ఫాలోవర్స్ని, కొంతమంది శత్రువులను ఏర్పరచుకున్నారు. అలా ఒక సాధారణ పల్లెటూరి నుండి వచ్చిన విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఈరోజు ఒక గొప్ప వక్తగా కొన్ని లక్షల మందికి దిశానిర్దేశం చేస్తూ అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా నిలిచారు. పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి ఆయన పేరుకే పాస్టర్ అండ్ జీసస్ ఫాలోవర్. కానీ మనుషులంతా ఒకే కుటుంబం, మతాలు వేరైనా ఎవరి నమ్మకాలు వారివి, మనమంతా ఆ దేవుని సృష్టే కాబట్టి అందరమూ సమానమే అని చెప్పిన మాటలు ఎంతో మందిలో మార్పు తీసుకువచ్చాయి. ఈ వీడియో చూశాక పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి గారి మీద మీ అభిప్రాయమేంటో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.